ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఇలా పూర్ణం బూరెలు చేశారంటే టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. తక్కువ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా చాలా టేస్టీగా ఈ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఎవరి హెల్ప్ లేకుండా. నేనైతే ఈ బూరెలు ఎలా ప్రిపేర్ చేశానంటే ఫస్ట్ అయితే మినపప్పు బియ్యం రెండు విడివిడిగా నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం క్వాంటిటీ తీసుకున్నాను. అంటే 1:2 క్వాంటిటీ అనమాట. పప్పు బియ్యం వేరువేరుగా నానబెట్టుకోవాలి. కనీసం ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకున్నామంటే బూరెలు టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పొట్టు మినపప్పు క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. జారుగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి బియ్యం కూడా వేసేసుకొని అవసరమైతే కొంచెం నీళ్ళు పోసుకొని లైట్గా బరకగా ఉండాలండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ లైట్గా ఉండాలన్నమాట బరకగా. మరీ మెత్తగా పట్టుకున్న అంత టేస్టీగా ఉండవు, అంటే తింటున్నప్పుడు క్రిస్పీగా ఉండవు అనమాట. సో వీడియోలో చూపించిన విధంగా లైట్గా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం పిండి కూడా మినపప్పులో వేసేసుకోవాలి. మీరు ఒకవేళ గ్రైండర్లో కనుక పట్టినట్టయితే వెంటనే బూరెలు చేసుకోవచ్చండి. బట్ నేను మిక్సీలో పడుతున్నాను కాబట్టి పిండి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక అరగంట రెస్ట్ చేసేసాను. అండ్ అలాగే మినపప్పు అండ్ బియ్యం పిండి రెండు కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు చేతితోటి బాగా కలుపుకోవాలి. అప్పుడే పిండి చాలా బాగుంటుంది అనమాట. పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది తింటున్నప్పుడు. ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా జారుగా ఉన్నా రాదు, అలానే గట్టిగా ఉన్నా అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఉప్మా రవ్వతో చేశానండి. అంటే పచ్చెనపప్పుతో పూర్ణం ప్రిపేర్ చేసామంటే ఎక్కువ టైం పడుతుంది. అండ్ అలాగే టైం లేని వాళ్ళు క్విక్గా అయిపోవాలంటే ఇలా రవ్వతోటి పూర్ణం ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వతో పూర్ణం చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా పూర్ణాలు అనగానే పచ్చెనపప్పు గుర్తుకొస్తుంది కదా, అలా కాకుండా ఇలా కూడా రవ్వతో చేసి చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. టైం లేని వాళ్ళు ఇలా రవ్వతో కూడా చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత అంతా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. తొందరగా కుక్ అవుతుందండి ఈ రవ్వ, ఎందుకంటే 2 కప్పులు నీళ్ళే పోసాం కాబట్టి తొందరగా దగ్గర పడుతుందన్నమాట. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మీరు ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి కూడా వేసుకోవాలి.
కాకపోతే కొంతమంది పచ్చకర్పూరం కూడా వేస్తారండి. పచ్చకర్పూరం వేసామంటే యాజ్ టీజ్గా ప్రసాదం స్టైల్లో ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు పచ్చకర్పూరం కూడా, బట్ నేనైతే వేయలేదు. రవ్వ ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను మొత్తం బెల్లం వేయట్లేదండి, సగం బెల్లం సగం పంచదార వేస్తున్నాను. కాకపోతే మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా కప్పు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అందుకోసమని నేను అరకప్పు బెల్లం తురుము, అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా పంచదార బెల్లం వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. పాకంలాగా ఫామ్ అయ్యి జారుగా అవుతుందన్నమాట. మళ్ళీ కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మొత్తం బెల్లం వేసిన టేస్ట్ బాగానే ఉంటుందండి, బట్ సగం బెల్లం సగం పంచదార వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇలాగా కన్సిస్టెన్సీ గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూస్తారు కదా, ప్యాన్ నుండి సెపరేట్ అవ్వాలన్నమాట, అప్పటిదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈ కేసర్లోకి నెయ్యి క్వాంటిటీ ఇంత అంతనేం లేదండి, మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంతైనా వేసుకోవచ్చు. ఇలాగా కలుపుకోవాలి, చక్కగా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇలా ఉంటే మనకి ఉండ చక్కగా అవుతుంది. అండ్ అలాగే పూర్ణాలు ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. సో ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారపెట్టేసుకోవాలి. చూసారు కదా, గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని మనం చపాతీ ముద్దలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే పూర్ణాలు ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు బయటకు రాకుండా స్టఫ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ప్రసాదం కోసం చేస్తున్నట్లయితే కొంచెం పెద్ద ఉండలు ప్రిపేర్ చేసుకోండి, చూడ్డానికి చాలా బాగుంటాయి. లేదంటే ఏదైనా సందర్భాన్ని బట్టి చేస్తున్నట్టయితే కొంచెం సైజు తగ్గించి చేసుకుంటే క్వాంటిటీ అనేది పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ చాలామంది నేను చేసిన ఉండలోంచి 2 ఉండలు చేస్తుంటారు, కానీ నేను ఎప్పుడు పూర్ణాలు చేసినా సరే కొంచెం పెద్ద సైజులోనే పూర్ణం ప్రిపేర్ చేస్తాను. ఇలా రవ్వతో పూర్ణం ప్రిపేర్ చేసి మీరు ఎప్పుడైనా చేసారా లేదా చిన్న కమెంట్ చేయండి. అయితే పచ్చిశనగపప్పుతో చేసిన పూర్ణాలు టేస్ట్ ఒకలాగా ఉంటాయి, రవ్వతో చేసిన పూర్ణాలు టేస్ట్ ఒకలాగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ దేని టేస్ట్ దాందే అండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కూడా ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం పంచదార అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పంచదార వేస్తే కలర్ఫుల్గా ఉంటాయి పూర్ణాలు, లేదంటే లోపల స్టఫ్ అనేది తీయగా ఉండి పైన అనేది చప్పగా ఉంటుందన్నమాట. అదే కొంచెం పంచదార వేసామంటే బ్యాలెన్స్డ్గా ఉంటుందండి తింటున్నప్పుడు. ఇలా కలిపేసుకోవాలి ఈ పిండిని. మీరు చూసారు కదా, మనం చేయి పెట్టామంటే మన చేతికి ఎంతైతే పిండి అంటుతుందో అంతే పిండి పూర్ణాన్ని కూడా పడుతుందనమాట. సో మీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. జారుగా ఉన్నా సరే అంత పిండి పట్టదు. లేదు గట్టిగా ఉందనుకోండి, పైన లేయర్ అనేది ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత గట్టిగా ఉంటుందన్నమాట. సో అందుగురించి కన్సిస్టెన్సీని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, మనం చేసిన ఉండల్ని పిండిలో వేసేసిన తర్వాత ఏదైనా ఫోర్క్ తోటి ఇలా తీసుకోవచ్చు. లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేత్తోనే ఈజీగా వేసేసుకోవచ్చు. మీకు ఎలా వేసినా సరే ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి పూర్ణాలు ప్రిపేర్ చేసేటప్పుడు. అండ్ అలాగే లోతుగా ఉన్న మూకుళ్ళు అయితే కరెక్ట్గా వస్తాయి. సో లోతుగా ఉన్న మూకుడు తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలంటే, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా వన్ బై వన్ వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తాయి. పచ్చిశనగపప్పుతో వేసిన పూర్ణాలు ఒక్కొక్కసారి ఆయిల్లో చీదేస్తుంటారు అనమాట స్టఫ్ అనేది. కానీ రవ్వతో చేసామంటే అసలు ఆ ఛాన్సే లేదండి. అస్సలు ఏమాత్రం స్టఫ్ అనేది బయటే రాకుండా చాలా నీట్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. ఈక్వల్గా ఉంటుందన్నమాట. పచ్చిశనగపప్పుతో చేసిన పూర్ణాలు అండ్ రవ్వతో చేసిన పూర్ణాలు టేస్ట్ రెండు కూడా ఈక్వల్గా ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వీటిని వన్ బై వన్ బయటికి తీసేసుకోవాలి. ఇలానే అన్ని పూర్ణాలు ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి. పైన లేయరే క్రిస్పీగా అండ్ లోపల స్వీట్గా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత ఈజీనో, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.